హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు చూపించబోతున్న టెంపుల్ విజయనగరం జిల్లా నెల్లిమర్ల గ్రామంలో గల పూడమ్మ తల్లి టెంపుల్. ఈ ముఖద్వారాన్ని అమ్మవారి ముఖంతో చాలా అందంగా నిర్మించారు. పదండి లోపలికి వెళ్దాం. మొదటగా మనం లోపలికి వెళ్ళేటప్పుడు మనకు ఎడమ పక్కన ఒక అమ్మవారు దర్శనమిస్తారు. చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి ఎదురు పొదల దగ్గర ఒక్కో అమ్మవారిని నిర్మించబడింది. ఇక్కడ అంతా ఎదురు పొదలతో దట్టంగా చాలా సుందరంగా ఆహ్లాదకరంగా ఉంది. మనకు మొదటగా కుడి పక్కన ఉన్న 8 చేతులతో ఉన్న అమ్మవారు దర్శనమిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఈ పొదలు కూడా చాలా దట్టంగా ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ప్రతి ఒక్క పొదల వద్ద ఒక్కొక్క అమ్మవారిని నిర్మించబడ్డాయి. ఇక్కడ ప్రతి ఆదివారం మంగళవారం భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ అమ్మవారి గుడికి దూర ప్రాంతాల నుండి కూడా ఇక్కడకు చేరుకుంటారు. ఈ అమ్మవారు కోరిన కోరికలను తీర్చే అమ్మగా ఇక్కడ వెలసింది. ఈ అమ్మవారు నెల్లిమర్ల గ్రామ దేవతగా ఇక్కడ వెలసింది. ఈ అమ్మవారి గుడికి విజయనగరం నుండే కాదు, ఉత్తరాంధ్ర 3 జిల్లాలతో పాటు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుండి కూడా ఇక్కడకు వస్తారు. సుమారు 200 సంవత్సరాల క్రితం అమ్మవారిని బైరెడ్డి వారి ఇంటి ఆడపడుచుగా కొలిచేవారంట. దేదీప్యమానంగా ఉన్న అమ్మవారి పంచలోహాల విగ్రహం ఎంతగానో ఆకట్టుకునేది. కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, ఆపదల నుండి రక్షించే ఆదిపరాశక్తిగా అమ్మవారిని భక్తులు పూజిస్తున్న తరుణంలో కొంతమంది మరాఠీ వారు ఈ అమ్మవారి విగ్రహాన్ని దొంగిలించడానికి వ్యూహం రచించారు. అదే రోజు రాత్రి గుడి దగ్గరకు వచ్చి అమ్మవారు విగ్రహాన్ని పెకలించడానికి ఎంత ప్రయత్నించినా అది సాధ్యం కాలేదు. అప్పుడు విగ్రహాన్ని ముక్కలుగా చేసి తీసుకువెళ్దామని అమ్మవారు పాదాలను వరకు ముక్కలుగా చేసి పాదాలను మాత్రం ఇప్పుడున్న ప్రదేశంలో విడిచి వెళ్ళిపోయారు.
అమ్మవారు విగ్రహం కనుమరుగవ్వడంతో చాలామంది మర్చిపోయారు. తరువాత తరం వారైన బైరెడ్డి వెంకినాయుడు అనే వ్యక్తికి అమ్మవారు స్వప్నంలో కనిపించి పలానా ఎదురు చెట్ల మధ్య నా యొక్క గుడి కట్టమని చెప్పి అదృశ్యమయ్యారంట. ఆనాటి నుండి నేటి వరకు అమ్మవారు భక్తుల పాలిట కొంగు బంగారంగా మారి కోరికలు తీరుస్తారని భక్తుల విశ్వాసం. అమ్మవారి గుడికి కుడి పక్కన కొంచెం ముందుకు వెళ్తే మనకు ఒక అమ్మవారు దర్శనమిస్తారు. చూడండి ఫ్రెండ్స్, గుడికి కుడి పక్కన అలా తిన్నగా వెళ్తే మనకు ఈ అమ్మవారు దర్శనమిస్తారు. చూడండి, చూసారా? ఈ అమ్మవారు పక్కనే ఉన్న నాగదేవత మనకు కనువిందుగా దర్శనమిస్తారు. చూసారా ఫ్రెండ్స్, దట్టమైన పొదలతో ఈ అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ నిర్మించబడి ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత దట్టంగా ఉందో ఎదురు పొదలతో. గుడికి ఎదురు భాగాన ఉన్న ఎడమ పక్కన దుర్గాదేవి అమ్మవారు దర్శనమిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మవారు ఎంత కనువిందులుగా ఉన్నారో చూడండి. ఈ పక్కనే మనకు వంటశాల ఉంటుంది. ఎదురుగా ఏనుగు మీద కూర్చున్న అమ్మవారు. ఇక్కడ వంటశాల ఇది. ప్రతి మంగళవారం ఇక్కడ వండుకుంటారు. ఇక్కడ ఒక అమ్మవారు నిర్మించబడి ఉంది. ఇక్కడ ఒక అమ్మవారు పాదాలు నిర్మించబడింది. చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని మీ యొక్క కోరికలు తీర్చుకోవాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి friends, please. Okay friends, bye.